నేను ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా మహిళలకు పాజిటివ్ మైండ్ సెట్ క్రియేట్ చేయాలి అన్నదే నా సంకల్పం. ఒకప్పుడు నేను కూడా నా జీవితాన్ని ఎలాగైనా మార్చుకోవాలి అనే సంకల్పంతో ముందుకెళ్ళాను. ఆ సమయంలో నాకు స్పష్టత లేదు, ధైర్యము లేదు, మార్గం కూడా కనిపించలేదు. అప్పుడు నా జీవితంలోకి లా ఆఫ్ అట్రాక్షన్ వచ్చింది. అది నా ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చింది. నా కలలను నిజం చేసుకునే శక్తి నాలో ఉంది అని నేను బిలీవ్ చేయడం మొదలుపెట్టాను. నేను స్వయంగా ఈ మార్పును అనుభవించాను. నా జీవితాన్ని కొత్తగా చూడటం స్టార్ట్ చేశాను. ఈ ప్రయాణం నా జీవితాన్ని కొత్తగా చూడటం నేర్పించింది. ప్రతి మహిళలో కూడా ఒక అద్భుతమైన శక్తి ఉంది. కానీ చాలా మంది తమ శక్తిని గుర్తించకుండా తమ విలువలను మర్చిపోతున్నారు. నాలాంటి ఎంతో మంది మహిళలకు గైడెన్స్ ఇవ్వాలి అని నేను ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. వాళ్ళు తమ అసలైన శక్తిని గుర్తించాలి, వాళ్ళ కలలను నిజం చేయగలరని నమ్మకం కలిగించాలి. ప్రేమ, ఆరోగ్యం, ధనం, విజయం ఇవన్నీ మనం సొంతం చేసుకోవచ్చు. సరైన ఆలోచన విధానం, సరైన దారిని ఎంచుకున్నప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న మహిళలకు నేను పాజిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేయాలి. ఈ law of attraction tools and టెక్నిక్స్ని వాళ్ళకి నేర్పించి వాళ్ళలో మంచి మార్పు తీసుకురావాలి అనేదే నా ముఖ్య ఉద్దేశము. ఇదే నా లక్ష్యము, ఇదే నా పర్పస్. ఆ పర్పస్ని ఆధారంగా నేను లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసులు చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.